ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించింది. వీటిలో ముఖ్యంగా రద్దు చేయని సిపిఎస్, పెండింగ్లో ఉన్న డిఏల చెల్లింపు, పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక ప్రస్తావన లేకపోవడంతో ఉద్యోగుల్లో కొంత నిరసన నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు భారీగా మద్దతు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉండటంతో పీఆర్సీ సహా పెండింగ్ బకాయిలు, డిఏలపై ఉద్యోగులు ఒత్తిడి చేయలేదు. మాజీ సీఎం జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషన్ కమిషనర్ రాజీనామా చేశారు. కొత్త పీఆర్సీ ఏర్పాటు కాలేదు. దశల వారీగా చెల్లింపులు చేస్తామని బడ్జెట్లో తమకు అనుకూలంగా ప్రకటనలు ఉంటాయని ఉద్యోగులు భావించినా ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఉద్యోగులు నిరాశ చెందారు. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల బకాయిల చెల్లింపుపై దృష్టి సారించి చర్చలు ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఏడాది సంక్రాంతి సమయంలో కొంతమేర నిధులను బకాయిల కింద చెల్లించడం జరిగింది. ఇంకా పెద్ద మొత్తంలో చెల్లించాల్సినవి ఉండటంతో దశల వారీగా చెల్లింపులు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగియడంతో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు నిర్ణయాలు, పథకాలు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. నెలకి ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఈ నెలాఖరు నాటికి జీపీఎస్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో సుమారుగా నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు చెల్లించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. అంతేకాకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు మాత్రమే ఉపయోగించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. పెండింగ్లో ఉన్న డిఏల్లో ఒకటి విడుదల చేయాలనే ప్రతిపాదనపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.